Chandrababu నాయుడు గారు ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేల పనితీరుతో పాటు మంత్రుల పనితీరు మీద కూడా ఎప్పటికప్పుడు రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. ఆయన టేబుల్ మీద ఇప్పుడు మొత్తం క్యాబినెట్లో ఉన్న అందరి మంత్రుల పనితీరుకు సంబంధించి క్షుణ్ణంగా ఒక రిపోర్ట్ ఉందట. ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరు తమ శాఖకు సంబంధించి ఎక్కువ ఫైళ్లను పెండింగ్లో పెడుతున్నారు, ఎవరు తమ శాఖకు సంబంధించి పనితీరు విషయంలో స్పష్టంగా ఉన్నారు, ఎవరు తమ తమ శాఖలకు సంబంధించి పూర్తి అవగాహనతో ఉన్నారు, ఇవన్నీ కూడా Chandrababu నాయుడు గారు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారట. వాస్తవానికి ఏడాది గడుస్తోంది, ఇప్పటికీ కొంతమంది మంత్రుల్లో పనితీరులో ఇంకా మార్పు రాలేదు. సీనియర్ మంత్రుల సంగతి సరే సరి, కొత్తగా మంత్రులుగా అవకాశం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని కొనసాగాలి అంటే కొనసాగించాలి అంటే ఖచ్చితంగా ఈ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. ఏడాది తర్వాత కూటమి పాలన తర్వాత ఖచ్చితంగా ఏడాది తర్వాత ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు నారా Chandrababu నాయుడు గారు. అందులో భాగంగానే మంత్రుల పనితీరు ఆధారంగా కొంతమంది శాఖలు మార్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అవసరమైతే కొంతమంది మంత్రుల్ని పక్కన పెట్టే అవకాశం ఉంటుందని ప్రచారం జరుగుతుంది. అందులో కనీసం ఇద్దరు నుంచి ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయట. ఆ ముగ్గురు కూడా కొత్తగా ఎంపికైన మంత్రుల పేర్లే వినిపిస్తున్నాయట. అయితే వీళ్ళకి ఒక విధంగా డిమోషన్ కింద అనమాట లెక్క. అప్పటికి మెరుగుపడకపోతే, అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే డిమోషన్ అని ఎలా అనాల్సి వస్తుంది అంటే మంత్రులు మార్చకుండా వారి శాఖల్లో భారీ మార్పులు చేస్తారని ప్రచారం జరుగుతుంది. అంటే కీలకమైన శాఖలు ఇచ్చినా సరే పనితీరు దానికి అనుగుణంగా లేదు అని చెప్పి వాళ్ళకి వేరే శాఖలకు మార్చే అవకాశం ఉంటుందట. అంటే పెద్దగా ప్రాధాన్యత లేని శాఖలు ఇస్తారనమాట. ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఒక రకంగా అది ఒక డిమోషన్ లాంటిదే. అప్పటికి మెరుగుపడకపోతే ఇక మార్పులకి శ్రీకారం చుట్టక తప్పదు అని చెప్పి హెచ్చరిస్తారట. అదే సమయంలో బాగా పనిచేస్తున్న వారికి కీలక శాఖలు ఇచ్చే ప్రమోషన్లు కూడా ఇచ్చే కార్యక్రమం ఉంటుందట. Chandrababu, Pawan, Lokesh కాకుండా మిగిలిన ఇరవై రెండు మంత్రి మంత్రుల ప్రోగ్రెస్ రిపోర్ట్లన్నీ కూడా ఇప్పుడు బాబు గారు తన ముందు పెట్టుకున్నారు. మరి మంత్రుల పనితీరు మీద మదింపులో ఏం జరుగుతుంది, ఎవరికి ఎన్ని మార్కులు పడతాయి అనే చర్చ చర్చ అయితే సాగుతుంది. ఏది ఏమైనా కొత్తగా క్యాబినెట్లోకి వచ్చిన మంత్రులే ఇప్పుడు వాళ్లే హిట్ లిస్ట్లో ఉన్నారు, చెక్ లిస్ట్లో ఉన్నారు.